ఈ కలర్ఫుల్ గా ప్రింట్ ఉంటే ఏంటంటే అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే బ్యాగ్ ఇస్తే వాళ్ళ అకేషన్ గుర్తుండిపోవాలని ఉంటుంది. కూడా పెళ్లి అకేషన్ బ్యాగ్, పిల్లలకి కూడా ఇది తీసుకెళ్ళాలి మన స్కూల్స్ కి వాటికి తీసుకెళ్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. అకేషన్ నేమ్ కావాలి ఆర్ ఏది అలాంటి ప్రింట్ కూడా చేస్తాం.
బర్డ్స్.
ప్లాస్టిక్ బోర్డ్స్ ఇవన్నీ అవాయిడ్ చేసి ఇలాంటి గేమ్స్, ఇది స్నేక్స్ అండ్ లాడర్, అష్టాచమ్మ, ఇట్లా దాడి, ఇలాంటి చాలా.
ఓ బాగుంది. బనారస్ మెటీరియల్ అసలు ఎంత క్లాసిక్గా ఉందో కదా. పిచ్వాయి ప్రింట్ ఉండేది పెట్టారు విండోకి.
అవును, పిచ్వాయి ఇలాంటివి ఏదన్నా ఇన్కార్పొరేట్ చేసుకో. అకేషన్స్ లైక్ పూజ, లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, లేకపోతే దివాళీ గిఫ్ట్స్ ఇవ్వాలి. హై ఎండ్ బ్యాగ్స్ కూడా మనము జూట్లో క్యాన్వాస్ లో చేసుకోవచ్చు అనే మోడల్కి.
ట్రాలీ ఓకే కూడా బాగుంది చూడండి.
యా
ఇలాగా ఇది కొంచెం ఫ్యాబ్రిక్ కమ్ జూట్ రెండిటితో వచ్చి కలంకారీ పెట్టారు.
యా యా ఇందులో చూస్తే మీరు కలంకారీ పెట్టాం. ఇది హాస్పిటల్ కి మనము జ్యువెలరీ పౌచ్ లాగా మార్చొచ్చు, మన బ్యూటీ కిట్ లాగా మార్చుకోవచ్చు, కలర్ బట్టి మనం తీసుకెళ్ళొచ్చు. పర్సనల్ గిఫ్టింగ్ కాకుండా ఆఫీస్ కి కూడా కొంచెం స్టైల్ గా పాతకాలం దీనికి వెళ్ళిపోయినట్టు ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి.
అందరికీ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మీకు జూట్ బ్యాగ్స్ అండ్ బ్యాగ్స్ అంటే జూట్తోనే కాదండి, లైక్ మనకి తుంగవి కానీ ఫ్యాబ్రిక్తో చేసినవి, బనారస్ మెటీరియల్తో చాలా different varieties, not just bags అండి. మీ ఇమాజినరీ ప్రోడక్ట్స్ ఏది కావాలన్నా ఇక్కడ రెడీగా ఉన్నాయి. మన షోల్డర్ బ్యాగ్స్ కానీ ఎంత స్టైలిష్గా ఉన్నాయి తెలుసా. ఈవెన్ లంచ్ బ్యాగ్స్ కానీ ల్యాప్టాప్ బ్యాగ్స్ కానీ గిఫ్టింగ్ పర్పస్ మీకు కస్టమైజ్డ్ థింగ్స్ ఎవ్రీథింగ్ అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. అంటే ఇలాంటివి నేను చాలానే వీడియోస్ చేశాను, కానీ వీళ్ళదైతే ఏమంటారు సోల్ పెట్టి చేస్తారు కదా అదనమాట. ఇక్కడ ఏది సింగిల్గా అయితే ఇవ్వరండి, మినిమం 35 పీసెస్ తీసుకోవాలి. వీళ్ళు స్టార్ట్ చేసి 8-9 ఇయర్స్ అవుతుంది. పెద్ద పెద్ద కార్పొరేట్స్కి, పెద్ద బిజినెసెస్ వాళ్ళకి, హాస్పిటల్స్కి, లేదంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి ఇప్పటిదాకా ఇచ్చారు. ఫర్ the first time అనమాట ఆన్లైన్లో ప్రమోషన్ అనేది. సో కలెక్షన్ అయితే నేను ప్రతిదీ చూపించాను, మ్యాక్సిమం ప్రైస్ చెప్పారు. ఎవ్రీడే వీళ్ళ దగ్గర ఒక 400 బ్యాగ్స్ రెడీ అవుతాయట. అంతమంది వర్కర్స్ అయితే ఉన్నారు. ఏదైనా ఒక 200-300 బ్యాగులు అయితే ఈజీగా మీకు వన్ డేలో చేసి ఇచ్చేస్తారు. వీడియోలో చూపించినవే కాకుండా ఇంకేదైనా మీరు డిఫరెంట్ స్టైల్లో కావాలి అంటే కూడా అర్థం చేసుకొని మీకు కస్టమైజ్ చేయిస్తారండి. సో ఈ బిజినెస్ నేమ్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, మ్యాథిసిస్ ఎకోవేస్ LLP. ఇది వచ్చేసి హైదరాబాద్ మోతీ నగర్లో ఉంటుంది. అంటే మనకి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఇన్ హౌస్కి రావాలి అంటే ఒకసారి మీరు మెసేజ్ చేసి లైక్ విజిట్ అవ్వచ్చు, లేదంటే ఇవన్నీ ఆన్లైన్లో ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. మీకు ఇలాంటి బ్యాగ్స్లో బిజినెస్గా చేయాలి అనుకునే వాళ్ళు ఎప్పుడు ఆ క్లాత్స్, జ్యువెలరీ అలా కాకుండా ఇలాంటి డిఫరెంట్ దాంతో బిజినెస్ చేయాలన్నా ఇది ఒక మంచి ఐడియా. రీసెల్లర్స్కి కూడా సపోర్ట్ చేస్తున్నారండి. మేడంని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Hi ma'am, ఎలా ఉన్నారు?
hello అండి, హ్యాపీ Dasara.
Thank you. మీకు కూడా ma'am.
Thank you, thank you so much అండి.
సో ఇప్పటిదాకా జూట్ రిలేటెడ్ బ్యాగ్స్కి నేను చాలానే వీడియోలు చేశాను, బట్ మీ ఐటమ్ చాలా స్పెషల్గా, డిఫరెంట్గా, యూనిక్గా ఉంది.
Thank you అండి, thank you.
చెప్పండి మ్యామ్, మన స్పెషాలిటీ ఏంటి? Not only jute bags కదా?
మాది ఓన్లీ జూట్ కాదండి, మేము ఆల్సో కాటన్, క్యాన్వాస్, మ్యాట్ అంటే చాప మెటీరియల్ ఉంటుంది కదా, వాటితో కూడా చేస్తాము. అండ్ ఏంటంటే మేము ఎక్కువ కస్టమైజ్ డిజైన్స్ చేస్తాము. అండ్ చాలా కస్టమర్‌తో ఒక రకమైన ఇంటరాక్షన్ తర్వాత వాళ్ళకి అసలు అకేషన్ ఏంటి ఇవన్నీ. అండ్ అపార్ట్ ఫ్రమ్ this ఏంటంటే మా స్పెషాలిటీ ఏంటంటే ఏ బ్యాగ్ అన్నా చేయగలము. అండ్ మా డెలివరీ ప్రాంప్ట్ డెలివరీ అండి. I think మేము స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అయింది. ఈ రోజు దాకా ఏ కస్టమర్‌కి 1 డే కూడా డిలే కాకుండా మేము ఆన్ టైమ్ డెలివరీ ఇచ్చాము.
గ్రేట్.
యాహ్!
సో బల్క్ కదా మ్యామ్, ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ కాదు.
బల్క్ అండి. యాక్చువల్లీ ఇది ఎలా స్టార్ట్ అయిందంటే మేము మా విలేజ్‌లో కొల్లూరు అని తెనాలి దగ్గర. ఇది యాక్చువల్లీ నేను అలీప్‌లో ఒక మెంబర్‌ని అండ్ అలీప్‌లో కమిటీ మెంబర్‌ని కూడా. అయితే నాకు ఆ ప్రెసిడెంట్ రమాదేవి గారు చెప్పారు, మీ ఊర్లో విమెన్‌కి ఒక రకమైన ఆల్టర్‌నేట్ ఇన్‌కమ్ క్రియేట్ అవ్వడానికి నువ్వు ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి వాళ్ళని ట్రైన్ చేయి అంటే, అప్పట్లో మేము ఊర్లో ఓన్లీ ఏదో హాలిడేకి ఒకసారి వెళ్ళడము అని చేసేవాళ్ళం. కానీ ఒక ధైర్యం చేసి ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఆల్మోస్ట్ 650 మంది విమెన్‌ని మేము ట్రైన్ చేసామండి.
ఓ సూపర్.
ఒక బ్యాగ్ మేకింగ్‌లో అండ్ టెక్స్‌టైల్స్‌లో. సో, అక్కడ మేము యాక్చువల్లీ యూనిట్ ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 20 విమెన్ మా దగ్గర on salary based start చేశారు. That was to only create confidence among women that మనం కూడా సొంతంగా పెట్టుకుని ఈ బిజినెస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. సో, అలా స్టార్ట్ చేసింది ఏంటంటే ఈవెంచువల్‌గా ఆర్డర్స్ రావడం, చాలా ఆర్డర్స్ రావడం అలా కంటిన్యూ అయింది. సో, దాంతో మేము ఇన్నేళ్ల ప్రయాణం సాగిందండి.
Great ma'am. చాలా ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి నిజంగా. బ్యాగ్స్లో చాలా క్రియేటివ్ వెరైటీస్, హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ. సో ఫస్ట్ మన దగ్గర మినిమం క్వాంటిటీ ఎంత మ్యామ్?
మేము యూజువల్లీ బల్క్ ఎక్కువ చేస్తామండి. సో, మినిమమ్‌గా 30, 35 బ్యాగ్స్ అయితే ఈవెన్ డెలివర్ చేయడానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది.
సో ఇప్పటిదాకా ఎక్కువగా కార్పొరేట్స్కి వాటికి బల్క్ క్వాంటిటీలో చేశారు, కాలేజెస్కి, స్కూల్స్కి అలాంటి వాటికండి.
యాహ్! యాహ్!
సో మన దగ్గర ఉండే వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం మ్యామ్ Remaining details.
అలాగే అండి. Sure అండి.
సో ఇది ఒకటి శ్రీమంతం కోసం చేశారా?
అవునండి. శ్రీమంతంకి. అంటే స్పెసిఫిక్ అకేషన్స్‌కి అంటే ప్రతి వాళ్ళకి ఏంటంటే బ్యాగ్ ఇస్తే వాళ్ళ అకేషన్ గుర్తుండిపోవాలని ఉంటుంది. సో, ఏంటంటే మేము ఇవన్నీ డిజిటల్ ప్రింటింగ్‌లో తర్వాత ఈ కలర్‌ఫుల్‌గా ప్రింట్ ఉంటే ఏంటంటే అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. సో, డిజిటల్ ప్రింటింగ్‌లో వాటిల్లో చేస్తాము.
ఓకే, ఎంత మ్యామ్ ఇది ఇప్పుడు ఈ సైజు?
ఈ సైజ్ వచ్చి ఇది 10 బై 10 బై 5 అండి. ఇది ఎనీవేర్ బిట్వీన్ మనకి 125, 130 రూపీస్‌కి అట్లా పడుతుంది.
అంటే ఆ పేరు, యా, పేరు, ఫోటోస్ అవన్నీ వాళ్ళ ఇష్టం.
బల్క్‌లో అయితే. యాహ్! యాహ్! పేరు. యాహ్!
ఓకే, ఇది మ్యామ్?
ఇది కొంచెం పెద్ద బ్యాగ్. ఇది ఒక 160, 170 రూపీస్ పడుతుంది. ఇది కూడా పెళ్లి అకేషన్ బ్యాగ్.
ఓకే,
సో, యూజువల్లీ మేము ఏంటంటే అకేషన్‌కి తగ్గట్టు బ్యాగ్స్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటాము. అండ్ ఆల్సో ఇప్పుడు బర్త్‌డేస్ వస్తాయి.
ఓకే.
అకేషన్ ఇప్పుడు చిన్నపిల్లల బర్త్‌డేస్ అనుకోండి. ఇప్పుడు మన వాళ్ళకి ప్లెయిన్ బ్యాగ్స్ ఇస్తే ఏంటంటే it is like అంత అనిపించదు.
అవును.
సో ఏంటంటే ఒక మంచి ప్రింట్ చేసి గనక మనం ఇవ్వగలిగితే, అంటే వాళ్ళకి కూడా, పిల్లలకి కూడా ఇది తీసుకెళ్ళాలి మన స్కూల్స్‌కి వాటికి తీసుకెళ్తే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది.
అవును.
సో అలాగేంటంటే కస్టమైజ్డ్‌గా అకేషన్ బట్టి మేము ప్రింట్స్ మారుస్తూ, అండ్ ఈవెన్ ఎవరన్నా నేమ్స్ కావాలి, వాళ్ళ అకేషన్ నేమ్ కావాలి ఆర్ ఏది అలాంటి ప్రింట్ కూడా చేస్తామండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది మ్యామ్ ఈ సైజు?
ఇది 8 by 8, ఇది అరౌండ్ 80-90 రూపీస్ పడుతుందండి.
ఓకే. క్వాలిటీ ఉందండి, థిక్నెస్ ఉంది మెటీరియల్కి. Okay ma'am.
yeah!
Next
ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్లో గేమ్స్ యూజువలీ ఏమవుతుందంటే మనము Plastic boards ఇవన్నీ అవాయిడ్ చేసి ఇలాంటి గేమ్స్, ఇది snakes and ladders.
plastic boards.
Snakes and ladders గేమ్ని ఇలా చేసి మనం ఏంటంటే వాళ్ళకి ఒక చిన్న కాయిన్స్, వుడెన్ కాయిన్స్ కూడా ఉంటాయి. ఆ కాయిన్స్ జోడించి ఇవన్నీ కలిపి ఒక చిన్న కిట్ లాగా బోర్డ్ గేమ్స్ కూడా గిఫ్ట్ చేయొచ్చు.
ఈవెన్ ఎవరైనా బర్త్డే గిఫ్టింగ్కి బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది.
యా, అబ్సల్యూట్లీ అండి. సో ఇలాంటివి కూడా చేస్తాము.
ఓకే. ఎంత ఉంటుంది మ్యామ్ ఈ సెట్?
ఈ సెట్ వచ్చి మీకు 250 అలా పడుతుందండి మొత్తం కాయిన్స్ అన్నీ కలిపి.
ఓకే. ఇంకా ఎలాంటి గేమ్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో? క్లాతింగ్ దీంట్లో?
ఇందులో మనకి ఇదేమో మన అష్టాచమ్మ, ఇట్లా దాడి, ఇలాంటివి చాలా అండి.
ఓ
సో ఈ గేమ్స్ కూడా కస్టమైజ్ చేయొచ్చు. అంటే ఎవరన్నా స్పెసిఫిక్గా, ఎందుకంటే అమ్మాయిలు ఆడే ఆటలు వేరేగా ఉంటాయి, అబ్బాయిలు వేరే ఉంటాయి.
కొత్త గేమ్స్ ఏదైనా
సపోజ్ వాళ్ళకి ఏదైనా స్పెసిఫిక్గా ఉంది అంటే కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
కస్టమైజ్ చేయిస్తాం.
Yeah.
Okay, nice ma'am. And ఈ స్టైల్ బ్యాగ్స్ గురించి కూడా చెప్తారా మ్యామ్?
ఇవేంటంటే అండి మన వెడ్డింగ్ అకేషన్స్లో ఎక్కువగా మేము ఇది చేస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామందికి ఏంటంటే వెడ్డింగ్స్లో నార్మల్ జూట్ బ్యాగ్స్ ఇవ్వాలంటే అదంతా రొటీన్ అయిపోయినట్టు ఉంటుంది. సో ఇవన్నీ బ్రొకేడ్, సిల్క్, లేకపోతే ఇంకేదన్నా మంచి మెటీరియల్స్లో కూడా మేము బ్యాగ్స్ చేయడం జరుగుతుంది. ఇందులో మనము ఈవెన్ ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా చేసుకుని కొంచెం హ్యాండిల్ పొడుగు చేసుకుని హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా చేయొచ్చు.
స్టైలిష్గా. యా, హ్యాండిల్ చూడండి ఇదంతా స్టైలిష్గా ఇచ్చారు.
Yeah, and apart from this మనము చిన్న చిన్న షాపింగ్కి వెళ్ళినా లేకపోతే వాళ్ళు ఏదైనా స్పెసిఫిక్గా గిఫ్ట్ కొని కొంచెం మంచి ఫీల్ రావాలి, బాగా రాయల్గా ఉండాలి అంటే కూడా ఇలాంటివి they can actually order అండి.
ఓకే, వెబ్సైట్లో కూడా అన్ని డిజైన్స్ ఉంటాయి కదా చూసుకోవాలంటే?
వెబ్సైట్లో డిజైన్స్ ఉంటాయి, లేకపోతే నన్ను వెబ్సైట్ ద్వారా రీచ్ అయినా, లేకపోతే నా నంబర్ ద్వారా రీచ్ అయినా, వాట్సాప్ ద్వారా రీచ్ అయినా నేను వాళ్ళకి అన్ని మోడల్స్ అన్నీ పెడతాను.
ఎంత మ్యామ్ ఇది ఇప్పుడు?
ఇది వచ్చేసి మీకు 150 పడుతుందండి.
అసలు ఇదైతే సూపర్ క్లాసీ ఉంది మ్యామ్, అసలు ఎంత స్టైలిష్ ఉందో.
<laughs> మేము యూజువల్లీ ఏంటంటే ఇప్పుడు హ్యాండిల్స్ కూడా కొత్తవి ఇన్కార్పొరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఎందుకంటే మామూలు ఒక నవార్ హ్యాండిల్, ఒక రోప్ హ్యాండిల్ మామూలు నార్మల్ అయిపోయాయి. సో ఇంకా ఏదన్నా కొత్త కొత్త హ్యాండిల్స్ ఏదన్నా ఉంటే దాన్ని ఇన్కార్పొరేట్ చేసి కొంచెం డిఫరెంట్గా చేయడానికి.
బాగుంది, స్టైలిష్. ఎంత మ్యామ్ ఈ బ్యాగ్?
ఈ బ్యాగ్స్ అయితే మీకు 250 పడతాయండి. ఎందుకంటే ఇది కొంచెం costly silk material.
Material బాగుంది, Banaras material.
Yeah!
అసలు ఎంత క్లాసిక్ ఉందో, కలర్స్ కూడా లైట్ are dark.
Absolutely.
అసలు ఒక వెడ్డింగ్కి రిటర్న్ గిఫ్ట్కి ఇచ్చిన చాలా హ్యాపీగా తీసుకుంటారు మ్యామ్.
అబ్సల్యూట్లీ.
ఆ డబ్బాలు గిబ్బాల బదులు చాలా బాగుందండి.
Correct. మనం ఏంటంటే యూజువల్లీ డబ్బాలు ఎవరు ఇంకా ఇది చేయట్లే. ఇలాంటివి అనుకోండి ఎక్కడికన్నా తీసుకెళ్ళేటప్పుడు చాలా.
ఇవ్వట్లేదు, యూస్ చేస్తారు. ఎంత క్లాసీ ఉందో.
యాహ్!
యా, సో వీటిలో ఎన్ని వెరైటీలు దాకా దొరుకుతాయి మ్యామ్ ఈ మోడల్స్లో?
అబ్సల్యూట్లీ అండి. ఈ మోడల్స్ ఎన్నన్నా నేను కస్టమైజ్ చేస్తాను. We can make n number of models అండి.
రోజుకి ఎన్ని అవుతాయి మ్యామ్ మన దగ్గర?
రోజుకి ఒక 400, 500 బ్యాగులు చేస్తామండి.
Okay, super. ఇది మ్యామ్ దేనికి బాగుంటుంది ఇది?
యాహ్! ఇది యాక్చువల్‌గా ఏంటంటే అండి బాస్కెట్ లాగా. ఇది మనం ఏంటంటే ఇప్పుడు చాలామంది అకేషన్స్ లైక్ పూజ, లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, లేకపోతే దివాళీ గిఫ్ట్స్ ఇవ్వాలి. దివాళీ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు మనం ఏమన్నా ఐటెమ్స్ పెట్టిస్తాము. అండ్ ఇవేంటంటే మొత్తం ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ కాబట్టి ఎవరికన్నా ఇచ్చినా కూడా మనం ఒక మెసేజ్ కూడా ఇస్తున్నట్టు. అంటే మనం eco friendly, go green, go green planet ఇవన్నీ మెసేజెస్ కూడా.
అంటే మాటల్లో చెప్పకుండా చేతల్లో ఇచ్చి చూపించాలి.
యాహ్! అబ్సల్యూట్లీ. ఎందుకంటే ఈ రోజు మనకున్న కాలుష్యానికి మనం యూజ్ చేసే ప్లాస్టిక్‌కి ఆల్టర్నేట్ మెటీరియల్స్ ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ యూజ్ చేస్తే I think it will bring more safer environment ఉంటుంది. సో మేము ఎక్కువ ఇలాంటివి ఏంటంటే మామూలుగా ఈ ప్లాస్టిక్ మనకి బాస్కెట్స్ వస్తాయి.
ఎస్ మ్యామ్,
సో దాన్ని రీప్లేస్ చేసి మనము ఇంకా కలర్ఫుల్గా ఇంకా బాగా కూడా చేయొచ్చు.
చేసాము. సో ఇప్పుడు ఏంటంటే ఈ డిజైన్ మీకు నచ్చింది అనుకోండి, ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు ఆర్డర్ చేయాలన్న రోజు మేడం దగ్గర ఏమేమి ఉంటాయో అవన్నీ మీకు ఫొటోస్ ఇస్తారు. సో అది సెలెక్ట్ చేసుకుంటే ఆ మెటీరియల్తో ఆ కలర్తోనే మీకు చేయిస్తారు. అంటే క్వాంటిటీ తక్కువైతే లైక్ ఒక 100 200 అయితే సింగిల్ డేలో కూడా డెలివరీ చేసేస్తారు.
అబ్సల్యూట్లీ. యాహ్! 100, 200 అయితే ఇలాంటి బ్యాగ్స్ కొంచెం టైం పడతాయి. Because ఇదంతా cardboard work, pasting work.
pasting అంతా చేయాలి.
So దీనికి కొంచెం టైం పడుతుంది.
ఇలాంటివి అయితే ఈజీగా క్విక్గా అయిపోతాయి.
యాహ్! ఇలాంటివి అయితే క్విక్‌గా అయిపోతాయండి.
ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇలాగా ఇది కొంచెం ఫ్యాబ్రిక్ కమ్ జూట్ రెండిటితో వచ్చింది.
యాహ్! ఇదేంటంటే విండో. ఈ విండోలో మనం ఏదన్నా పెట్టొచ్చు. ఇప్పుడు మేము ఇక్కడ ఇందులో చూస్తే మీరు కలంకారీ పెట్టాం.
కలంకారీ పెట్టారు.
ఇలా కాకపోతే ఇంకా ఇక్కత్ పెట్టొచ్చు. లేకపోతే ఇంకేదన్నా ఫ్యాబ్రిక్ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర అన్‌యూజ్డ్ ఫ్యాబ్రిక్ ఉంది అండ్ వాళ్ళు ఇంకొంచెం ఆ ఫ్యాబ్రిక్‌ని కూడా యూజ్ చేసి బ్యాగ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, వాళ్ళు మాకు ఫ్యాబ్రిక్ ఇస్తే మేము కన్వర్ట్ చేసి ఇస్తాము.
అలా కూడా వాళ్ళు ఇవ్వచ్చు. సూపర్ ఐడియా అండి. ఇలాగా వీటిల్లో అయితే ఇంకా number of varieties.
Yeah! Absolutely అండి.
మీరు ఏ ఈవెంట్ కోసం కావాలనేది ఒకసారి తనకు చెప్తే వాట్సాప్లో పిక్స్ ఇస్తారు, సైజెస్, డిజైన్స్, ప్రైజింగ్ అది.
అవునండి. అన్నీ ఇస్తాను.
ఇది హాస్పిటల్ వాళ్ళ కోసం చేశారా మ్యామ్?
అవునండి, ఇది హాస్పిటల్కి. అంటే వీళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కిట్స్ లాగా ఇస్తున్నప్పుడు అన్ని వాళ్ళకి కావాల్సినవన్నీ ఇందులో పెట్టి ఇస్తారు.
బేబీ రిలేటెడ్.
సో దానికి హాస్పిటల్కి మేము ఇట్లా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది కంటిన్యూస్గా మేము వాళ్ళకి ఇస్తూనే ఉన్నాము.
ఓకే.
ఆల్మోస్ట్ లైక్ 4-5 ఇయర్స్ నుంచి వాళ్ళతో.
చేస్తున్నారు.
ఇదేంటంటే అండి డెంటల్ కిట్. ఇప్పుడు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏంటంటే ప్రతి చోట ప్రతి రూమ్లో ఒక డెంటల్ కిట్ అవన్నీ పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ ఉంటే వాళ్ళకు కూడా ఒక ప్రైడ్గా చెప్పుకోవచ్చు కదా, మేమంతా ఈకో ఫ్రెండ్లీ వాడుతున్నామని.
అవి ఇందులో పెట్టి.
దానిలో ఇది డెంటల్ కిట్ లాగా దీన్నే మనము జ్యువెలరీ పౌచ్ లాగా మార్చొచ్చు, లేకపోతే ఇంకా మన బ్యూటీ కిట్ లాగా మార్చుకోవచ్చు.
ఓకే.
సో ఏదన్నా మార్చుకోవచ్చు. అండ్ ట్రావెల్ కిట్, యూజువలీ ట్రావెల్లో ఏంటంటే మనకి అన్ని సామాన్లు ఒక చోట ఆర్గనైజ్డ్గా పెట్టడానికి కూడా మనము మార్చుకోవచ్చు.
ఎంత అవుతుంది మ్యామ్ ఇది?
ఈ పౌచెస్ వచ్చి మనకి 50, 45, 50 రూపీస్లో వచ్చేస్తాయండి బల్క్లో.
సో ఇది కూడా సింపుల్ పోట్లీ లాగానా?
ఇది పోట్లీ అండి. ఇది గిఫ్టింగ్కి ఏదన్నా సింపుల్గా గిఫ్ట్ చేయాలి, లేకపోతే తాంబూలం పెట్టి ఇవ్వాలి, మరీ ఎక్స్పెన్సివ్గా ఉండకూడదు బట్ స్టిల్ ఇవ్వాలి అంటే ఇలాంటివి చేసుకోవచ్చు.
బాగుంది. ఓకే. ఇంకొక హాస్పిటల్. ఎక్కువగా మీరు హాస్పిటల్స్కి, కార్పొరేట్ కంపెనీస్కి, సాఫ్ట్వేర్
కార్పొరేట్ కంపెనీస్కి, హాస్పిటల్స్కి, ఏదైనా సెమినార్స్కి ఆర్ ఏదైనా పెద్ద అకేషన్స్కి, ఇలాగా హైదరాబాద్ రన్ అని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అలాంటి రన్స్కి ఇలాంటివి అన్నిటికీ ఇస్తూ ఉంటామండి.
ప్రొవైడ్ చేస్తుంటారు. ఓకే. ఇది మ్యామ్?
ఇది సిల్క్లో షోల్డర్ బ్యాగ్ అండి. ఇదేంటంటే మనం ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు వెరైటీ ఆఫ్ బ్యాగ్స్ క్యారీ చేయాలని అనుకుంటాం.
అవును.
So ఒకటే సేమ్ ఆ డ్రెస్ కలర్ బట్టి మనం తీసుకెళ్ళచ్చు, లేకపోతే అకేషన్ ఏదన్నా మంచిది ఉన్నప్పుడు తీసుకెళ్ళచ్చు.
As per the dressing.
సో ఇందులో ఏంటంటే ఒక సిల్క్, ఒక మంచి హ్యాండ్ మేడ్ లేస్, తర్వాత pen Kalamkari fabric.
Pen Kalamkari fabric.
So కొంచెం బాగా మంచిగా రాయల్గా కనపడడానికి and at the same time స్టైలిష్గా కనపడడానికి.
ఫ్యాబ్రిక్ వేసారు. లోపల కూడా ప్యూర్ కాటన్ వేసారు.
లోపల కూడా కాటన్ అండి. మేము ఏంటంటే ఎక్కువ అండ్ ఈవెన్ బటన్ కూడా it's an wooden button.
నైస్.
Usually plastic button కాకుండా వుడెన్ బటన్ అయితే ఈకో ఫ్రెండ్లీగా ఉంటుంది అని.
సో దీనికేమో పిచ్వాయి ప్రింట్ ఉండేది పెట్టారు విండోకి.
అవును, పిచ్వాయి. ఇలాంటివి ఏదన్నా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నా, వాళ్ళు ఏదన్నా పట్టు ఫ్యాబ్రిక్ ఉంది, మనము దీన్ని మంచి బ్యాగ్ లాగా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
సో ఇవన్నీ ఇంకా డిఫరెంట్ ఈవెంట్స్ కోసం.
ఇవన్నీ టాయిలెట్ కిట్స్ ఇవన్నీ అండి. సో యా, ఇదేంటంటే మన యూజువలీ శానిటరీ నాప్కిన్స్ని క్యారీ చేసేటప్పుడు యూజువలీ మనం విడిగా క్యారీ చేయాలనుకోం.
ఇలాగా అసలు
So this is like a శానిటరీ పౌచ్ నాప్కిన్, ఇందులో నాప్కిన్స్ పెట్టేసుకుని you can just carry it. మనం క్యారీ చేసేటప్పుడు it look very decent.
Okay.
So దానికి యాహ్!
So ఇవన్నీ ఏంటంటే శాంపిల్‌గా ఉంచారు. మీకు ఏదైనా కావాలి అంటే
ఇది మొబైల్ పౌచ్‌లు. అలాగే మనము సిల్క్‌లో ఇది యూజువల్లీ ఆడవాళ్ళకి వాళ్ళ సారీలో ఇలా ప్లగ్ చేసుకుని వెళ్ళే అలవాటు ఉంటుంది.
ఆ!
సో, అలాంటి వాళ్ళకి యాహ్!
అంటే దీనిలాగా ఒకప్పుడు కీ పెట్టుకునేవాళ్ళు, something like that.
అవును. So, దీనికే హుక్ వస్తుంది.
Oh!
సో, మనం అలా దోపుకుని మొబైలును ఏదైనా చేంజ్ ఇలా పెట్టుకోవచ్చు.
Good idea. <chuckles> Very nice idea.
Yeah!
So ఇవన్నీ శాంపిల్ పీసెస్ అండి. ఇక్కడ ఉన్నాయి.
Yeah!
జస్ట్ మీకు ఇన్ కేస్ ఏదైనా డిజైన్ కావాలి అంటే Any gifting Purpose మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు.
Yeah! Absolutely. Yeah!
ఎందుకంటే క్వాంటిటీ 400 క్వాంటిటీ వరకు సింగిల్ డేలో ఇచ్చేయగలరు. ఇది ఫ్యాబ్రిక్‌తో.
ఇది ఏంటంటే షార్ట్ ట్రావెల్ అండ్ మనము లోపలంతా కూడా క్లాతే.
హ్మ్.
ఇప్పుడు మనం చిన్న చిన్న ఒక 3 డేస్, 2 డేస్‌కి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
సో, మనం ఏంటంటే we don't want to carry anything heavy.
Okay ma'am.
So, అప్పుడేంటంటే ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఈజీగా లైట్‌గా ఉంటుంది. అండ్ ట్రావెల్‌లో ఇంత బరువు మొయ్యాలని కూడా ఉండదు. సో, దానికి ట్రావెల్ బ్యాగ్స్ అండి.
Okay ma'am. ఇదొక స్టైల్ ఉంది. చూడండి జస్ట్ మీకు ఏ అంటే ఇందాక చూసింది ఏంటంటే మనం ఆరెంజ్ కలర్‌లో ఒకటి చూసాం కదా!
యాహ్! యాహ్! యాహ్!
ఇది దీని ప్రైస్‌కి, దీని ప్రైస్‌కి వేరియన్స్ ఉంటుంది. ఇది
ఇది కార్డ్‌బోర్డ్ అన్నీ ఉంటాయండి. ఇది నార్మల్ బ్యాగ్.
హ్మ్.
ఇది నార్మల్ బ్యాగ్.
హ్మ్. ఇదైతే క్విక్‌గా కూడా ఇచ్చేయొచ్చు.
యాహ్! యాహ్! క్విక్‌గా కూడా చేసుకోవచ్చు.
ఎంత పడుతుంది మ్యామ్ ఈ బ్యాగు?
ఇవన్నీ కూడా మీకు 100, 120 అలా పడతాయండి.
అంతే. సైజుని బట్టి ఓకే.
Yeah! Yeah! Yeah!
ఇవన్నీ ఇంకా డిఫరెంట్ కలర్స్‌లో
ఇవన్నీ ఏంటంటే మేము కార్పొరేట్స్‌కి వాళ్ళ వాళ్ళ బ్రాండింగ్ చేసి ఇస్తూ ఉంటాము.
ఇస్తారు.
యాహ్!
ఇది కూడా బావుంది చూడండి.
ఇవి Printed jute.
హుహు.
సో, ఇవి డిజైన్స్‌లో వస్తాయి. ఇవి కొంచెం మామూలు ప్లెయిన్ కంటే ఎక్స్‌పెన్సివ్.
హ్మ్.
బట్ యాహ్! ఇవి కూడా గిఫ్టింగ్‌కి పనికొస్తాయి. And also any hand bag చేసుకుని మనం క్యారీ చేయడానికి కూడా బావుంటుంది.
చూడండి. హ్యాండ్ బ్యాగ్‌లోనే ఎంత డిఫరెంట్‌గా వచ్చిందో.
ఇది షోల్డర్ బ్యాగ్ అండి.
హుహు.
ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఇలా క్రాస్‌గా వేసుకుని షోల్డర్ బ్యాగ్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
ఈవెన్ స్టూడెంట్స్ కూడా.
అవును.
ఇదేంటంటే మేము ఒక మన ఎం గారిది సత్సంగ్ ఫౌండేషన్ అని వాళ్ళ సత్సంగ్ దీని జరిగేటప్పుడు ఇచ్చాము.
ఓకే.
ఇదేంటంటే వాళ్ళు రిట్రీట్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ ఇందులో పెట్టుకుని డేకి కావాల్సింది అలాగా వాళ్ళు ఆ రిట్రీట్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
And easy to carry, lighter కూడా.
యాహ్! ఇప్పుడు టోట్ బ్యాగ్స్ అని క్లాత్‌తో చేసినవి అలాగా జూట్ బ్యాగ్స్ కూడా చాలా బావుంది.
యాహ్! ఇప్పుడు చూస్తే ఇది కూడా అండి, ఇది క్యాన్వాస్ బేస్డ్.
హుహు.
క్యాన్వాస్ బేస్డ్ అండ్ మనం రఫ్గా ఉతుక్కోవచ్చు కూడా. ఈ బ్యాగ్ ఏంటంటే మనము అన్ని క్యారీ చేయొచ్చు.
హుహు.
ఇందులో ఇంకొకటి ఏంటంటే కొంతమంది షూస్ తీసుకుని చెప్పల్స్ ఇవన్నీ తీసుకునే అలవాటు.
అవును.
కానీ మనం క్లాత్ మనం బట్టలు పెట్టుకున్న చోటే చెప్పులు పెట్టుకోము.
పెట్టలేము.
సో ఏంటంటే ఇది ఒక కార్నర్, మనం చెప్పులు, సాక్స్లు ఇవన్నీ పెట్టుకుని, షూస్ అలాంటివి పెట్టుకుని క్యారీ చేయడానికి.
కింద. హ్మ్. ఓకే. ప్యూర్ ఇది మంచిగా అంటే వెకేషన్ అయిపోయిన తర్వాత వాష్ మెషిన్‌లోనే వాష్ చేసేసుకోవచ్చు.
యాహ్! వాష్ చేసుకోవచ్చు. అండ్ ఏంటంటే ఇది మనము ఈ సూట్ కేసులకి ట్రావెల్ అప్పుడు ఈ ట్రాలీ బ్యాగ్స్ కూడా మనం ప్లగ్ ఇన్ చేసుకోవచ్చు, మనమే మొయ్యాలని లేదు.
హ్మ్. పెట్టేసుకోవడానికి కూడా. లేదు.
యా, పెద్ద సైజు ఇది వచ్చి మీకు 1000 అలా పడుతుంది.
<chuckles> నైస్. సో ఇదే క్యాన్వాస్ ఫ్యాబ్రిక్తోని సూట్ కేస్ కూడా చేశారు.
చిన్న ఇది సూట్ కేస్ అండి. ఇప్పుడు ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ ఇది ఎక్కువైపోతుంది కాబట్టి ప్లాస్టిక్ ఎంతన్నా రెడ్యూస్ కొంతన్నా చేయొచ్చు.
చాలా మంది
ఇప్పుడు రెగ్జిన్ బ్యాగ్స్ ఎక్కువైపోయాయి, లేకపోతే వేరే మ్యాటీ బ్యాగ్స్ ఎక్కువైపోయాయి. సో ఇలాంటివి ఏంటంటే టు సీ that ఒక్క మామూలు గిఫ్టింగ్ పర్పస్కి కాదు, హై ఎండ్ బ్యాగ్స్ కూడా మనము జూట్లో క్యాన్వాస్లో చేసుకోవచ్చు అనే మోడల్కి.
ట్రాలీ.
Yeah, trolley bag.
okay. Colours ఉంటాయా మ్యామ్?
కలర్స్ మామూలుగా జూట్లో అయితే కలర్స్ ఉంటాయి, ఆక్స్ఫర్డ్ జూట్లో. క్యాన్వాస్ అయితే మనము కొన్ని కలర్సే చేస్తామండి, బ్లాక్, హాఫ్ వైట్ and blue.
ఎంత ఉంటుంది ప్రైస్ ఇది?
Suitcase వచ్చి మనకి ఒక 1500 అలా పడుతుందండి, 1500 2000.
అలా పడుతుంది. ఇది ఒక స్టైల్ ఉంది, ఫ్యాబ్రిక్తో చేసిన బ్యాగ్.
ఇది ఫ్యాబ్రిక్ అండి, ఇది ఇండిగో ఫ్యాబ్రిక్. ఇదేంటంటే ఈవెన్ ఇది కూడా మనకి న్యాచురల్ కలర్స్తో, So దాంతో చేసిన bag.
Okay ma'am. Okay ma'am.
Yeah, ఇప్పుడు ఏంటంటే ఈవెన్ మనము క్యారీ చేసే ప్రతి వస్తువు ఈకో ఫ్రెండ్లీ అవ్వాలి అని ఈవెన్ మన ల్యాప్టాప్లు, ఇప్పుడు అందరం మనం ఏంటంటే ల్యాప్టాప్ అవన్నీ క్యారీ చేస్తూ ఉంటాం ఆఫీసులకి వాటికి.
So
ఓన్లీ మన పర్సనల్ గిఫ్టింగ్ కాకుండా ఆఫీస్కి కూడా కొంచెం స్టైల్గా ఇవి చేయాలి అని ఉద్దేశంతో ల్యాప్టాప్ స్లీక్ డిజైన్స్.
ఎంత ఉంటుంది మ్యామ్?
ఎందుకంటే laptop bags anywhere between 225 to 500, 600 rupees కూడా ఉంటుందండి.
so even ఈ దివాళీ కూడా కంపెనీ వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్కి ఇవ్వాలి అంటే మంచి option.
అబ్సల్యూట్లీ, ఎవరికైనా కావాలి. యా yeah Absolutely.
Yeah, nice one అండి. సో ఇది ల్యాప్టాప్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ బ్యాగ్
ఇది ల్యాప్టాప్లోనే కొంచెం మనము ఎడిషన్ ఆఫ్ లెదర్ ఇవి చేసి ఇంకొంచెం స్టైలిష్గా కనపడడానికి.
చేశారు.
So yeah yeah absolutely అండి.
so ఫోల్డర్స్.
ఈ ఫైల్స్, ఫోల్డర్స్ యూజువలీ మన స్కూల్ అకేషన్స్లో లేకపోతే ఎక్కడైనా ఈవెన్ ఇంట్లో కూడా మనం అప్పుడప్పుడు ఏంటంటే మనం అన్ని పేపర్స్ మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే మామూలు ఆ ప్లాస్టిక్ ఫోల్డర్స్ కాకుండా జూట్లో కూడా ఇలాగ చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు.
మన యూనిట్ ఎక్కడ ఉంది మ్యామ్?
యూనిట్ మాది వచ్చేసి మోతీనగర్లో ఉందండి.
సో ఇక్కడ ఇది కూడా మోతీనగర్లోనే, కానీ ఇక్కడ అంటే వచ్చి చూసి తీసుకెళ్ళడానికి
వచ్చి చూసి అంటే అండి మేము ఎక్కువ బల్క్ చేస్తాం కాబట్టి మోస్ట్ ఆఫ్ the things ఏంటంటే ఆన్లైన్ అండ్ వాట్సాప్ అండ్ వీటిల్లో అయిపోతున్నాయి.
ప్రిఫరెన్స్ల ద్వారానే అయిపోతున్నాయి.
అండ్ ఏదైనా స్పెసిఫిక్గా కస్టమర్ ఇంకా వచ్చి చూస్తేనే మాకు సాటిస్ఫాక్షన్ అంటే డెఫినెట్గా రావచ్చు, ప్రాబ్లం లేదు.
Okay ma'am. So next వచ్చేసి మనం ఇలా జూటే కాకుండా ఏంటారు తుంగ మ్యామ్, తుంగతో చేసినవా?
మ్యాట్, మ్యాట్ అండి. ఈ మ్యాట్తో ఏంటంటే మేము డిఫరెంట్ బ్యాగ్స్ కూడా చేస్తాము. బ్యాగ్సే కాకుండా అంటే ఇది కొంచెం డిఫరెంట్ లుక్ కోసం. ఎప్పుడైనా మనం న్యాచురల్గా చాలా పాతకాలం దీనికి వెళ్ళిపోయినట్టు ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి మన దీనికోసం బ్యాండ్స్తో కూడా చేసుకోవచ్చు.
నైస్. ఇది ముట్టుకుంటే కూడా చాలా బాగుంది.
యా, సో మ్యాట్ బ్యాగ్స్ వచ్చేసి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్ పడతాయి.
<laughs> ఎంత పడుతుంది ఇది?
అరౌండ్ 130, 140, 150 అలా పడతాయి. ఇవేంటంటే మన టేబుల్ మీద పెట్టుకుంటాం కదా, వాటిలాగా కోస్టర్ దీనిలాగా అట్లా పెట్టుకోవచ్చు.
డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి.
అండ్ ఇదేంటంటే మన మ్యాట్లు, యోగా మ్యాట్, పూజా మ్యాట్ ఇలాంటివి కూడా చేయొచ్చు.
పూజా మ్యాట్. సైజెస్ ఉంటాయా మ్యామ్?
యా, సైజెస్ మేము కస్టమైజ్ చేస్తామండి. యూజువలీ ఇది కాకుండా మామూలు మన మ్యాట్స్ మనకి తగ్గట్టు, ఇప్పుడు సపోజ్ మనకి ఇంటికి ఎవరినో వస్తారు, సో కింద కూర్చోబెట్టాలి అంటే మనం మ్యాట్ ఇస్తాం. అలాంటి మ్యాట్ రన్నర్స్ కూడా మేము చేస్తాం. ఇది కాకుండా టేబుల్ రన్నర్స్ కొంచెం మంచిగా మన డైనింగ్ టేబుల్ మీద రన్ చేసి కొంచెం క్లాసీగా కనిపించాలంటే ఇలాంటి రన్నర్స్ కూడా చేస్తాము. సో మేము ఏంటంటే కస్టమర్ నీడ్ బట్టి అండ్ వాళ్ళ థింకింగ్ బట్టి, అంటే వాళ్ళు ఎలా ఉండాలి అనుకుంటారో దాన్ని బట్టి మేము చేస్తూ ఉంటాం.
చెప్పినా అర్థం చేసుకొని మీరు వెంటనే కస్టమర్ టీం ఉన్నారండి తన దగ్గర.
అబ్సల్యూట్లీ.
యాక్చువల్గా అంటే ఒక రోజుకి 400 బ్యాగులు చేసే అంత టీం తన దగ్గర ఉన్నారు.
యా, అబ్సల్యూట్లీ అండి.
అండ్ ఎవరైనా హోల్సేల్గా బల్క్గా తీసుకొని బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఇలా డిఫరెంట్ మోడల్స్ని ఇలాంటివి టైం ఉంటే కనుక చాలామంది లేడీస్ ఇంట్లో నుంచి అందరూ చేసే బిజినెస్ కాకుండా ఇలాంటి మీరు హోల్సేల్లో తీసుకొని ఇలా డిఫరెంట్గా ఉండేవి చేయించుకొని మంచిగా మార్కెట్ చేసుకోవచ్చు.
అబ్సల్యూట్లీ. యా, ఇన్ఫ్యాక్ట్ మా దగ్గర రీసెల్లర్స్ తీసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే ఒక వ్యాపారం చేయాలంటే అందరికీ బయటకు వచ్చి చేసే ఇది ఉండదు.
అవును.
కొంతమంది ఇంట్లోనే ఏమీ లేకుండా ట్రేడింగ్ లాగా చేయాలి అనుకున్నా కూడా మేము వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తాం.
అంటే రీసెల్లింగ్ అంటే మీ ఫొటోస్ విత్ ప్రైస్ అలానా?
అంటే వాళ్ళు ఏంటంటే అండి, మాకు వాళ్ళు ఏదన్నా బ్యాగ్స్ కావాలి, వాళ్ళు తీసుకుని వాళ్ళు వాళ్ళ ప్రైస్కి వేసుకోవచ్చు. ఎందుకంటే మేము హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎంత మార్జిన్ కావాలో వేసుకుని కూడా చేయొచ్చు. అండ్ ఇది I think చాలామంది నా దగ్గర తీసుకుని చేసే వాళ్ళకి it's also profitable అండి. సో ఇలా ఉద్దేశం ఉన్నా కూడా మమ్మల్ని డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.
చాలా. యాహ్! అందరూ వర్క్‌షాప్ పెట్టలేరు. అంతమందిని మెయింటైన్ చేసి రోజు వాళ్ళకి వర్క్ ఇవ్వాలి కదండీ!
అబ్సల్యూట్లీ.
సో, ఎవరైనా అలా చేయాలి అనుకుంటే వీళ్ళు ఎలాగో రీజనబుల్ మార్జిన్స్‌తో ఇచ్చేస్తారు కాబట్టి డెఫినిట్‌గా ట్రై చేయండి. And big big Begum Bazar wholesale షాప్స్‌కి దీనికి తేడా ఏంటంటే మీ క్వాలిటీ, మెటీరియల్, ఆ డిజైన్స్ ప్రతి ఒక్క దాంట్లో తన హ్యాండ్ అనేది ఉంటుంది. ఫైనల్‌గా ఏమైనా చెప్తారా మ్యామ్ వ్యూవర్స్‌కి?
అబ్సల్యూట్లీ అండి. ఫైనల్గా అందరికీ హ్యాపీ దసరా అండి. అండ్ ఏంటంటే మేము మీలో ఒక భాగంగా I think మీ అవసరాలు తెలుసుకుని చేస్తాము. కాబట్టి ఏదన్నా మీకు రిక్వైర్మెంట్ ఉంది, మీకు అకేషన్స్ ఉన్నాయి అంటే మమ్మల్ని డెఫినెట్గా మీ ఇంట్లో భాగంగా మీరు చూస్తారని అనుకుంటున్నాను. Thank you.
Thank you ma'am. చాలా బాగున్నాయి మీ ప్రొడక్ట్స్ అన్నీ.
Thank you అండి. Thank you.
నిజానికి like we can see the effort.
ప్రతి ఒక్క డిజైన్కి మీరు పెట్టేది.
Thank you అండి. Thank you so much.
సో బాగున్నాయండి. డెఫినెట్గా మీకు ఏదైనా ఇమాజినరీ ప్రోడక్ట్ ఉన్నా కూడా చెప్తే ఈ 3 ఫ్యాబ్రిక్స్ లైక్ మీరు మ్యాట్ అది ఉంది కదా తుంగది కానీ, క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ కానీ, అలాగే జూట్ మెటీరియల్తో ఎలాంటి డిజైన్ కావాలన్నా చేయించుకోవచ్చు.
కాటన్ కూడా చేస్తాము.
యా, బ్యాగ్స్లో
ఇక్కత్, కలంకారీ. సో మేమేంటంటే ఈవెన్ మేము ఒక్కళ్ళమే కాదు, బట్ వీవర్స్ వీళ్ళు కూడా ఇది చేయాలని వాళ్ళ ఫ్యాబ్రిక్స్ కూడా ఇన్కార్పొరేట్ చేస్తాం.
సూపర్ అండి.
Yeah!
All the best ma'am.
Thank you. Thank you so much అండి.
Thank you for watching. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
Thank you.
Thank you.